నమస్కారము. ముందుగా పాత్రికేయులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేడు డిసెంబర్ మూడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు రోజున ప్రతి సంవత్సరం అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం జరుపుకుంటున్నటువంటి ప్రతి దివ్యాంగుడికి, దివ్యాంగురాలకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గతంలో ఎన్నడూ లేని విధంగా వికలాంగులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వికలాంగులు కూడా నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ, నా వికలాంగుడు అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారికి హక్కున చేర్చుకుంటూ నేనున్నాను మీకు అందరికీ దివ్యాంగులకి, ఎక్కడా కూడా మీరు మీరు అవమానించబడ్డా, మీరు ఎక్కడైనా మీ పైన దాడులు జరిగినా కూడా నేను మీ పైన మొట్టమొదటిగా స్పందిస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మాటిచ్చి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోన రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ దివ్యాంగులు అణచబడ్డా, ఎక్కడ దివ్యాంగులు పీడింపబడ్డా వాళ్ళందరినీ కూడా పిలిపించి ఈరోజు పార్టీలో సముచిత స్థానం కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే గతంలో ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, ఎన్నో పార్టీలు వచ్చాయి, ఏ పార్టీ కూడా దివ్యాంగులను హక్కును చేర్చుకొని ఏ పార్టీ కూడా అవి దివ్యాంగులు అయితే మాకేం లేదు, దివ్యాంగుల దివ్యాంగుల పార్టీలో ఉంటే మాకేమొస్తుంది, దివ్యాంగులు వచ్చి ఏమన్నా బూత్కి వచ్చి ఓటు వేస్తారా అన్నటువంటి సందర్భాలు గతంలో చూసాము. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక పార్టీలోన సముచిత స్థానం కల్పించి మీకు ఎట్టి పరిస్థితుల్లోన ఏం అన్యాయం జరుపుకోకుండా మీకు పార్టీ పెద్ద దిక్కుగా ఉంటుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. అదే విధంగానే అన్న మాటని నిలబెట్టుకొని పార్టీలో ప్రతి ఒక్క దివ్యాంగుడికి, దివ్యాంగురాలకి క్యాడర్లు ఇచ్చి పార్టీ కోసం పనిచేయండి, భవిష్యత్తులో మీకు కూడా నామినేటెడ్ పదవులు ఇస్తారని సగర్వంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం వల్ల ఈ రోజు మేము ముందుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి కోసం, జగన్మోహన్ రెడ్డి పార్టీ స్థాపించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసము ఆరు నిమిషాలు వికలాంగులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో రెండు వేల ఇరవై తొమ్మిది అనేది కాదు, రెండు వేల ఇరవై ఏడులో జమిలీ ఎలక్షన్లు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత అఖండ మెజార్టీతో గెలిపించాలని, దీంట్లో ఆ గెలుపులో జగన్మోహన్ రెడ్డి అధికారం వస్తే దివ్యాంగులు కూడా ఈ ఈ అధికారం కోసం పోరాడినారు, ఈ అధికారం కోసం ఆరు నిమిషాలు కష్టపడ్డారని జగన్మోహన్ రెడ్డి గారు కూడా గుర్తుంచుకునే విధంగా కష్టపడతామని కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను.
దివ్యాంగుల ఐక్యత.